వికారాబాద్ జిల్లా పరిగి మండలం సయ్యద్ మల్కాపూర్ గ్రామ సమీపంలోని పొలంలో నుంచి 7 బర్రెలను దొంగలించిన గుర్తు తెలియని వ్యక్తులు. నిన్న సాయంత్రం పాలు పిండి ఇంటికి వెళ్లి ఉదయం వచ్చి చూసేసరికి బర్రెలు లేవంటూ బాధితుడు కుర్వా శివానంద్ ఆరోపిస్తున్నాడు. పొలం చుట్టూ డీసీఎం ఆనవాలు కనిపిస్తున్నాయని, ఒక్క బర్రె ఎక్కకపోవడంతో దాన్ని చితకబాది వదిలేసి మిగతా 7 బర్రెలను దొంగలించారని బాధితుడు తెలిపారు. దాదాపు 7 నుంచి 8 లక్షల విలువలు ఉంటాయని బోరున విలపించాడు. సీసీ కెమెరాల దృశ్యాల్లో పొలం సమీపంలో ఒక కారు రెక్కి నిర్వహించినట్లు దృశ్యాలు కనిపిస్తున్నాయి. సంఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఏడో బర్రె ఉంటుండే, అవతల బర్రె, గాడో బర్రె, గీడో బర్రె. దీన్నంగా కోసిండ్రు. పొద్దున్న ఎక్కడన్నా పోగాలని కట్టేసిన. గీడో బర్రె ఉంటుండే.
వాళ్ళు పోసుకున్నారు, తీసుకున్నారు.
దీని తల్లే ఉంటుండే ఈడ కాలుక కట్టింటి.
Syed Malkapur, Parigi mandal, Vikarabad district. Night ఇక్కడ 10 o'clock బర్రె కట్టేసి ఇంటికి పోయినాం మేము. మార్నింగ్ వచ్చి 6 o'clock చూస్తే ఇక్కడ బర్రెలు లేవు, అందరు ఎత్తుకుపోయారు. అది ఏమైంది ఎంక్వైరీ చేస్తుంటే ఇట్లా అద్దలు పడ్డాయి బైక్ బండి. సో బర్రె 7 7 బర్రె వేసుకొని పోయారు. ఒక 6-11 లాక్ ప్రాఫిట్ ఉంటుంది.
అంటే దేంట్లో తీసుకుపోయినచ్చు?
డీసీఎంలో తీసుకుపోయారు సార్.
మీకు ఎట్లా డీసీఎంలో తీసుకుపోయినట్టు?
అంటే ఈ టైర్ అద్దలు పడ్డాయి కదా, ఇటు సైడ్ అంత పెద్ద వెహికల్ ఎప్పుడు రాలేదు. ఫస్ట్ టైం అంత మార్నింగ్ ఆ వెహికల్ ఆడ సైడ్ వెళ్ళింది చూసినాం. సార్ ఎంక్వైరీ చేస్తారు ఎస్ఐ సార్ వాళ్ళు.
ఎన్ని బర్రెలు ఉన్నాయి మొత్తం?
మొత్తం 12 ఉండే, దాంట్లో 7 వేసుకుపోయారు.
ఓకే.
పెద్ద పెద్ద పాలు ఇచ్చేటి, చిన్న దుడ్డు అట్లే ఉన్నాయి ఇంకా పాజికటి.
మొత్తం.